ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. ఎక్స్ ఎమ్మెల్సీ కడప పూర్వ విద్యార్థి డాక్టర్ ఎంవి శివారెడ్డి గారు, శ్రీ ఎంవి శివారెడ్డి గారు. ఇప్పుడు అందరూ కలిసి శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి ఆత్మీయ సత్కారం కావించుకుంటున్నాము. T D P polit bureau, Telugu Desam party deputy deputy president Shri Srinivasa Reddy గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ are Srinivasa Reddy గారు. అందరూ ఆత్మీయంగా వాసు అని పిలుచుకుంటారు. చాలా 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 కృతజ్ఞతలు సార్. నిన్న వారి సతీమణి మాధవిరెడ్డి గారు ఇదే కళాశాల పూర్వ విద్యార్థిని వారు వచ్చి వారి అనుభవాలు పంచుకున్నారు మనతో. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఈ కళాశాల పూర్వ విద్యార్థులు అవ్వడం చాలా చాలా విశేషం. Thank you so much sir, thank you so much for your wonderful wonderful presence. Thank you so much sir. Shri M V Sivareddy గారు, తదుపరి ఎంవి శివారెడ్డి గారికి ఆత్మీయ సత్కారం. ఎంవి శివారెడ్డి గారికి ఎక్స్ ఎమ్మెల్సీ కడప. ఆ తర్వాత Managing Director Chaitanya Chemicals and Convener of P J C S V Ramamurthy గారికి తదుపరి సన్మానం. ఎక్స్ ఎమ్మెల్సీ కడప శ్రీ ఎంవి శివారెడ్డి గారు అందుకుంటున్నారు ఆత్మీయ సత్కారం. మీ అందరి కరతాళ చప్పట్ల ముచ్చట్ల నడుమ శ్రీ ఎస్వి రామమూర్తి గారు, M D Chaitanya Chemicals and Convener of P J C వారికి ఆత్మీయ సత్కారం. అడ్వకేట్ బాలసుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అడ్వకేట్ బాలసుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అడ్వకేట్ శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారిని సవినయంగా ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. బాలసుబ్రహ్మణ్యం.